నమస్కారం అండి, bhavishyakriya ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను agnesh amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ముఖ్యంగా ఏంటంటే మనం ఎన్నో పరిహారాలు గత మన పాత వీడియోలు 2.5 years 3 years back కూడా మనం వీడియోలు చూసి చాలామంది ఏంటంటే కొన్ని మెటీరియల్స్ దాంట్లో అందుబాటు ఉండవు. అంటే గుర్రపు నాడ కావచ్చు, కొన్ని సందర్భాల్లో మరకత గణపతి, ఇట్లాంటి పాత వీడియోలలో ఉన్నప్పుడు ఏంటంటే ఆ మెటీరియల్ అప్పుడు మనం తెచ్చి ఇంట్రొడక్షన్ చేసి ఉంటాం. సో ఇప్పుడు అవి కొన్ని అందుబాటులో ఉండవు. సో ఎందుకన్నా మంచి డిపాజిట్ చేసే ముందు ఒకసారి ఆఫీస్కి కూడా కాల్ చేసి జనధన ఆకర్షణ కిట్ కానివ్వండి, పిల్లిమాయ కానివ్వండి, ఇవన్నీ కూడా మనకి లిమిటెడ్గా ఉంటాయి చాలా. సో ఫస్ట్ కన్ఫర్మేషన్ తీసుకోండి డిపాజిట్ చేసే ముందు, ఎందుకంటే కొన్ని రోజులు ఎక్కువ రోజులు కూడా టైం పట్టవచ్చు. ఇప్పుడు చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది మనకు ఆ ప్రొడక్ట్స్ అనేవి. కాబట్టి ఫస్ట్ కన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత డిపాజిట్ చేయండి. ప్రతి ఒక్కరు నా bhavishyakriya ప్రేక్షకుల్ని కోరేది ఇది ఒకటే. సో మొన్నటి నుంచి కూడా మనం ఎలాంటి తాబేలు మనం ఇంట్లో స్థాపన చేయటం వల్ల ఎలాంటి డెవలప్మెంట్ వస్తుందో మనం తెలుసుకుంటున్నాం. అయితే ఈరోజు ముఖ్యంగా ఏంటంటే తాబేలులోనే ఇంట్లో చాలామందికి ఏంటంటే ఇప్పుడు మీరు జాతకంలో చూసుకున్నట్టయితే ఫర్ ఎగ్జాంపుల్ అనుకుంటాం, కుటుంబ స్థానం అంటే ద్వితీయ స్థానాధిపతి బాలేడు, కొన్ని సందర్భాలలో తృతీయ అంటే సెకండ్ హౌస్ లార్డ్ బాగాలేకపోయినా, కొన్ని సందర్భాలలో థర్డ్ అండ్ 11th అంటే 3, 11వ స్థానాధిపతులు బాగాలేకపోయినా అన్నదమ్ములలో గొడవలు, అలాగే రెండో స్థానం బాగాలేనప్పుడు భార్యాభర్తలలో నిత్యం నెల రోజులు బాగుంటే నెల రోజులు కొట్టుకోవటము, ఇలాంటి సమస్య. అలాగే జాతకంలో చతుర భాగ్యాధిపతులు బాగాలేకపోవటం, తండ్రితో సఖ్యత లేకపోవటం, చతురాధిపతి బాగాలేడంటే అమ్మను తిట్టటం, అబ్యూజింగ్ లాంగ్వేజ్ అంటే చాలా చెడు పదాలు అమ్మని తిట్టటం కానివ్వండి, ఇలాంటి ఎన్నో మనం చూసాం జాతకాలలో కానివ్వండి. సో ఇక్కడ ఇలాంటి పరిస్థితి మీ జాతకంలో ఉన్న మీ అబ్బాయి జాతకంలో ఉన్న ఏంటంటే మీరు చేయవలసింది శుక్లపక్షంలో వచ్చే మొదటి గురువారం కానీ ఆదివారం రోజు కానీ మీ దగ్గరలో ఎక్కడైనా సరే కానీ గ్రీన్ కలర్ సాలిడ్ ఈ యొక్క తాబేలు బొమ్మలు జోడి తీసుకోవాలి. రెండు కూడా ఈక్వల్ సైజు ఉండేటట్టు తీసుకోవాలి. జోడి మళ్ళీ గుర్తుపెట్టుకోండి, అంటే రెండు ఉండాలి ఈక్వల్గా, ఈక్వల్ సైజులో గ్రీన్ కలర్ ఉండేటట్టు చూడండి. అది మట్టిదైనా పర్లేదు, మార్బుల్దైనా పర్లేదు, కాకపోతే సాలిడ్ ఉండాలి, హాలో ఉండకుండా చూడండి. కొన్ని సందర్భాల్లో అయితే మీకు గ్రీన్ కలర్ మార్బుల్లో కూడా దొరుకుతుంది, గ్రీన్ మార్బుల్లో దొరుకుతుంది. మీరు కొంచెం ట్రై చేస్తే మీరు గ్రీన్ మార్బుల్లో కూడా అందుబాటులో ఉంటుంది. So maximum green or black రెండు ప్రిఫరెన్స్ ఉంటాయి. సో నలుపు కానీ పచ్చ రంగు కానీ మీరు ప్రయత్నం చేయండి. శుక్లపక్షంలో వచ్చే మొదటి గురువారం కానీ మనం ఆదివారం రోజు కానీ వాటిని మనం ఇంటికి ఆహ్వానించుకోవాలి. సో మనకు కావాల్సింది ఏంటిది, మరి గురుగారు ఆ యొక్క తాబేలుని మేము ఎందులో పెట్టాలంటే ఇత్తడి ప్లేట్ ఉండాలి. ఇత్తడి ప్లేట్ అంటే మీకు ఎక్కడైనా స్టీల్ షాప్లో ఎక్కడికి వెళ్ళినా సరే కానీ ఇత్తడి ప్లేట్ అయితే దొరుకుతుంది. సో చిన్నది ఒకటి ఇత్తడి ప్లేట్ తెచ్చుకోండి. ఆ ఇత్తడి ప్లేట్లో ఏంటంటే ఒక లైట్ బ్లూ కలర్ బట్ట దాంట్లో వేసేసి దాంట్లో ఏంటంటే కొన్ని డబ్బులు ఒక కాయిన్స్, ఎనీ కాయిన్స్ 9 అంటే 9 సంఖ్య వచ్చేలాగా ఏదైనా సరే కానీ మ్యాక్సిమం ఏంటంటే స్టీల్ కాయిన్స్, 1 రూపీ స్టీల్ కాయిన్స్ అంటే మనకి స్టీల్ కాయిన్స్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. 8/9 కౌంట్ రావాలి, అంటే 18, 27, 36, 45, 54 ఇట్లా ఏదైనా సరే కానివ్వండి 9 కౌంట్ వచ్చేలాగా ఆ యొక్క డబ్బుల్ని అక్కడ దాంట్లో వేసేసేయండి. వేసేసి దాంట్లో మీకు మన మస్జిద్ దగ్గర కానీ ఎక్కడి దగ్గర కానివ్వండి అత్తర్ అని చెప్పి దొరుకుతుంది. అంటే మన ముస్లిం సోదరులు వాడే యొక్క అత్తర్ సెంట్ అంటాం, ఆ సెంట్ ఒకటి లభిస్తుంది. దాంట్లో ఏంటంటే మొగర, అంటే అది ఒక మొగర పూలు, అంటే మల్లెపూల సువాసన అనేది ఒకటి మీకు అది అత్తరు దొరుకుతుంది. అదొకటి తీసుకొని రండి. తీసుకొచ్చి ఆ డబ్బుల మీద ఆ యొక్క 2 తాబేళ్ళ మీద కొంచెం జల్లండి. దాన్ని కొంచెం ఆ సుగంధం అనేది మనకు ప్రతినిత్యం వస్తుండాలి. సో ఇంట్లో వాళ్ళకి కూడా అది ప్రతిరోజు జల్లాలి. కొంచెం ఆ బాటిల్ అనేది మీకు 100, 150 కన్నా ఎక్కువ ఉండదు. ప్రతిరోజు మార్నింగ్ ఏంటంటే మీరు పూజ చేసే టైంలో, పూజ అయిపోయినాకైనా పర్లేదు, కొంచెం ధూపం చూపించేసి దాన్ని అత్తర్ని కొంచెం దాని మీద జల్లేసేయండి. పూజ ముందు చేస్తే ఇంకా బెటర్, గుర్తుపెట్టుకొని కొంచెం దాన్ని జల్లేసి ప్రతిరోజు సాంబ్రాణి పొడి జటామాసి దానికి ధూపం చూపించాలి. నైవేద్యాలు ఏం అవసరం లేదు. అయితే ఇక్కడ మనం ప్రయత్నం చేయాల్సింది ఏంటి అంటే ఆ యొక్క ఏదైతే తాబేళ్ల ముఖం ఉంటుందో తూర్పు వైపు ఉండాలి, ఈస్ట్ వైపు వెళ్తున్నట్టు ఉండాలి. అంటే ముఖము తూర్పు వైపు చూసేటట్టు పెట్టాలి 2 తాబేళ్లది కూడా. సో కాయిన్స్ వేసి దాంట్లో తాబేళ్ళు పెట్టి కొంచెం డైలీ దాని మీద అత్తరు జల్లుతూ ఉండాలి. దాన్ని ఏంటంటే దీనికి అమాస ఇట్లా ఏం అవసరం లేదు. ఎప్పుడైనా ఎక్కువ డస్ట్ పడిపోయింది అనిపిస్తే ఎప్పుడైనా సరే కానీ ఏకాదశి రోజు వాటిని తీసి మంచి మంచి క్లీన్ చేసుకొని మళ్ళీ అక్కడ పెట్టేసేయండి. ఇక్కడ ఉండటం వల్ల ఫైనాన్షియల్ డెవలప్మెంట్, మంచి ఇంట్లో అందరిలో కోఆర్డినేషన్, ఈ అన్నెసెసరీ డిస్టర్బెన్సెస్ ఫ్యామిలీ నుంచి వెళ్ళిపోతాయి. నిత్యం ఇంట్లో గొడవలు జరుగుతున్న ఫ్యామిలీస్ని అయితే నేను నిత్యం చాలా చూశాను. ఈ చిన్న పరిహారం మనం అడ్వైజ్ ఇవ్వటం వల్ల చాలా తక్కువ ఖర్చులు అయిపోతుంది. ఫలితం అనేది కూడా చాలా రోజులు మనకు లాంగ్ టర్మ్ ఉంటుంది. ఎందుకంటే బయట నుంచే మనం ఎన్నో చేసి చేసి మనం ఇంటికి వస్తాం. ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో కూడా ప్రశాంతత లేదు, రాగానే గొడవలు, ఏదో ఒక ఆర్గ్యుమెంట్ అయితే ఇంకెవరికి వెళ్తా, ఎక్కడికి వెళ్తా ఎవరికి చెప్తాం. కాబట్టి పరిహారం ఎవరైనా చేయొచ్చు. 12 రాసులలో చెప్పిన రోజు చెప్పిన సైజ్ అనేది 2 1 ఉండేటట్టు చూసుకోండి. ఆ విధానంలో పూర్తి విధి విధానాలతో స్థాపన చేసుకోండి. నైవేద్యాలు అయితే ఏం అవసరం లేదు. ధూపం అనేది కూడా సాంబ్రాణి పొడి ఇస్తే చాలు. కాబట్టి ఈ యొక్క పరిహారం ప్రతి ఒక్కరు చేయాలని కోరుకుంటున్నాను.
పిల్లిమాయ గురించి మనం తెలుసుకుంటున్నాం. పిల్లిమాయ అనేది ఏంటి అంటే మనకి ధనప్రాప్తి, నాకు ధనాకర్షణ లేదండి, నాకు ధనప్రాప్తి కలగాలి, మనకు ధనం కలిసి రావాలి, బయట ఆగిన డబ్బు తిరిగి రావాలి, అధికార ప్రాప్తి కావాలి, ఒక పొలిటీషియన్ నేను, నాకు అధికార ప్రాప్తి కావాలి, నా శత్రువు నా ముందు నించోకూడదు, నేను ఏది పని తలపెట్టినా నాకు అందులో విజయం కలగాలి, నేను ఒక సినిమా ప్రొడ్యూసర్ అండి, మనం సినిమాలు కొన్ని లక్షలు కోట్లు పెట్టి తీస్తుంటాం, అందులో కూడా మనకు సక్సెస్ కావాలి, ఒక ఆకర్షణ శక్తి పెరగాలి, నా ఇంట్లో కుటుంబ సభ్యులకు ఎవరికి తాంత్రిక పీడలు ఉండొద్దు, మన లైఫ్ లాంగ్ నా కుటుంబానికి కూడా ఒక మొత్తం ఒక రక్షా కవచంలాగా పనిచేయాలి అంటే నల్ల పిల్లిమాయ మీ ఇంట్లో ఉన్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మీ పూర్వీకులకి దీని గురించి తెలిసి ఉంటుంది. దీని గురించి ఉత్తర భారతదేశంలో లాల్ కితాబ్, కాళీ కితాబ్, రావణ సంహిత, బృహ సంహిత ఇలాంటి బుక్స్లలో దీని గురించి వివరణ ఉంది. ఆ పూర్తి విధి విధానాలతో అభిమంత్రించి ఈ యొక్క ప్రోడక్ట్ని మీకు అందిస్తున్నాం. కాబట్టి ఇబ్బందులు మీకుంటే ఆ పిల్లిమాయ మీరు పెట్టుకోవచ్చు.
అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకు, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమా ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి, జనధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో మీ పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అనే ఇలా దాదాపు 13 రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి. అలాగే టైం మీకు ఏదైతే టైం ఇచ్చారో ఆ టైంలో మాత్రమే కాల్ చేయండి, ఎందుకంటే ఆ టైం దాటింది అంటే ఆటోమేటిక్గా ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతాయి.
నమస్కారం, నా పేరు బాలాజీ. నేను కాచిగూడ నుంచి వచ్చాను. నేను ఈ గురుగారి దగ్గర రావడం ఎన్నో నాకు సమస్యలు ఉండే, ఆ సమస్యల నుంచి నాకు విముక్తి ఈ సమయంలో ఎవరు ఇస్తారు అనే రైట్ పర్సన్ గురుగారిని ఎన్నుకోవడం కోసం నేను ఈ గురుగారి దగ్గర రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గర రావడం జరిగిందో రత్నం అనేది ఒకటి ఇచ్చారు నాకు. ఈ పెండెంట్ రూపంలో వేసుకోమంటే అది నేను ధరించాను. చాలా అద్భుతంగా ఉంది. బిజినెస్ మ్యాన్ని నేను. నా బిజినెస్లో నాకు అభివృద్ధి రావాలని నేను గురుగారిని అడగడం జరిగింది. గురుగారు నాకు ఈ రెడ్ బాక్స్ ఇచ్చారు. ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ నేను తీసుకెళ్ళి నా ఇంట్లో స్థాపన చేసుకున్నానో అప్పటి నుంచి నా బిజినెస్లో చాలా వృద్ధి జరిగింది. ఫైనాన్షియల్గా నేను చాలా అద్భుతంగా నాకు నా లైఫ్ గడుస్తుంది ఇప్పుడు. అయితే నేను గురుగారి దగ్గర మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఈ పిల్లి మాయ మరియు గురుగింజల మాల మరియు ఈ సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇది గురుగారు ఇచ్చారు. నమ్మకం ఎలా కలిగిందంటే ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ తీసుకెళ్ళానో, ఎప్పుడైతే నాకు బిజినెస్లో మంచిగా అభివృద్ధి ఉందో, ఇవి కూడా తీసుకెళ్తే ఇంకా ఆటంకాలు లేకుండా లైఫ్ బాగుంటుందని గురుగారి మీద సంపూర్ణ నమ్మకంతో నేను ఇది తీసుకెళ్తున్నాను. నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను. హెల్త్ వైజ్గా, వెల్త్ వైజ్గా, ఫినాన్షియల్గా చాలా బాగున్నాను. నాకు ఈ జరిగిన ఈ అనుభవం నా ఫ్రెండ్స్లో షేర్ చేశాను. వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కూడా గురుగారు మంచి రెమెడీస్ ఇచ్చారు. అందరూ నేను తీసుకొచ్చిన గురుగారి దగ్గర తీసుకొచ్చిన వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారు. కాబట్టి నేనైతే మంచి రైట్ గురుని ఎన్నుకున్నానని నేను ఆయన కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాను.
నమస్కారం అండి, నా పేరు సూర్య. నేను ఫలక్నుమా నుంచి వస్తున్నాను. నేను ఇంతకుముందు రెండు ట్రావెల్స్ వెహికల్ పెడదామని రెండు క్యాబ్స్ తీసుకున్నాను.
దాంట్లో రాను రాను నాకు కొంచెం లాస్ వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తున్న టైంలో మా ఫ్రెండ్ ఒకరు కలిశారు. కలిసి అతను చెప్పారు, ఇట్లా గురుగారు ఉన్నారు, అతని దగ్గరికి వెళ్తే మీకు ఏదైనా సలహా దొరుకుతుందని చెప్పారు. వెంటనే నేను అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళంగానే గురుగారిని కలిశాను. నా సమస్యలో గురుగారికి చెప్పాను. చెప్పగానే వెంటనే గురుగారు ఒక కిట్ ఇచ్చారు. ఇది వాడండి, ఇది మీ దగ్గర ఉంచండి, భద్రపరచండి, మీకు వెంటనే దీని గురించి తెలుస్తుంది మీకు అని చెప్పారు. అది ధరించిన నేను ఒక 3-4 నెలలే నా లైఫ్ మొత్తం మారిపోయిందండి. నెక్స్ట్ మా చెల్లెని తీసుకుని రావడానికి వచ్చాను. తన ఫ్యామిలీ సమస్యలు ఉందంటే గురుగారి దగ్గరికి వెళ్దామని నేనే స్వయంగా తీసుకుని వస్తున్నాను. ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా bhavishyakriya ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు వీడియోలు అతి శీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వేజనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.